హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే లో బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ కానీ లేకపోతే వీకెండ్ హౌసెస్ తక్కువ కాస్ట్లో చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది హైదరాబాద్కి దగ్గరలో ఏదైతే షాద్నగర్ ఉందో బెంగళూరు హైవేకి చాలా దగ్గరగా ఉన్న ప్రాజెక్టు. అలాగే ఒక 100 ఎకరాల్లో ఎస్టాబ్లిష్ అయిన ప్రాజెక్టు. ఇవన్నీ కూడా వీకెండ్ హోమ్స్ అండి. ల్యాండ్ కొనుక్కున్న వాళ్ళకి ఇట్లా వీకెండ్ హోమ్స్ కావాలంటే అవి కూడా మనమే కన్స్ట్రక్షన్ చేస్తాము. అలాగే ఫాల్ సీలింగ్, లైటింగ్, ఇదంతా హాల్ మనకి కొంచెం మైనర్ వర్క్లు ఉన్నాయండి, అందుకే ఈ మెటీరియల్ అంతా ఇక్కడ ఉంది. అది అయిపోయిన తర్వాత చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వ్యూ కూడా చూస్తున్నారు కదా, చుట్టూ పచ్చటి పరిసరాల మధ్యలో మనం ఎప్పుడైనా వారానికి ఒక రోజు లేకపోతే నెలలో ఒక రోజు 2 రోజులు స్టే చేయాలి అంటే చాలా అద్భుతమైన లొకేషను. అదేవిధంగా ఈ కిచెన్ కూడా మనం చక్కగా కంప్లీట్ చేసి ఇవ్వటం జరిగింది. చుట్టుపక్కల అంతా చూస్తున్నారు కదా, చాలా చక్కటి గాలి వెలుతురు ఉండే విధంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండే విధంగా ఉంటుంది. అలాగే ఇది చూస్తే మనకి ఇటు ఒక బెడ్రూమ్ వస్తుంది. అలాగే దీని పక్కన ఇంకొక bedroom, double bedroom weekend home అండి ఇది. ఇది కూడా ఫాల్ సీలింగ్ కానీ అలాగే వెంటిలేషన్ పరంగా కానీ లైటింగ్ పరంగా చాలా చక్కగా డిజైన్ చేయబడి ఉంది. చాలా ఆహ్లాదకరంగా ఇక్కడ జీవించడానికి మనకి నచ్చిన రోజు లేదా మనం రిలాక్స్ అవ్వాలనుకున్న రోజు హాలిడేస్ కానీ పిల్లలు పెద్దలు ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ గనక నివసిస్తే ఆ వచ్చే చాలా అద్భుతమైన ఆనందాన్ని పొందుతారు. అదేవిధంగా చక్కటి ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఎందువల్ల అంటే ఇదంతా చుట్టుపక్కలంతా కూడా ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. అలాగే ఇది వచ్చేటప్పటికి మనకి వాష్రూమ్ అండి. ఈ వాష్రూమ్కి కూడా ఇటు సపరేట్ చేస్తూ మనకి అటుపక్క షవర్ బాత్ కూడా ఫిట్టింగ్ చేయటం జరిగింది. సో షవర్ బాత్ చేయొచ్చు. దీన్ని 2 పార్ట్లుగా కూడా డివైడ్ చేయటం జరిగింది చాలా చక్కగా. ఎందుకంటే మనం ఎలా కావాలనుకుంటే అలా డిజైన్ చేసి ఇస్తాం.